ఇటీవల పెందుర్తి చిన్నముషిడివాడ సర్వే నంబరు 164లో ఉన్న అంబేద్కర్ విగ్రహ తొలగింపు వ్యవహారంపై స్పందిస్తూ స్థల యజమాని చందక శ్రీకృష్ణ మీడియా ముందుకు వచ్చారు. స్థానిక పౌర గ్రంథాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి తన వాదనను తెలియజేశారు. తాను 2004వ సంవత్సరంలో అప్పటి ఉడా ఆక్షన్లో సర్వే నంబరు 164లో HIG 2లో ప్లాట్ నెంబర్ 2ని కొనుగోలు చేసినట్టు తెలిపారు. ఇద్దరు ఆడపిల్లలతో ఉన్న తాను వారి వివాహ అవసరాలకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో కొనుక్కున్న సదరు స్థలంలో నిర్మాణం చేపట్టేందుకు 2021లో అక్కడికి వెళ్ళగా అక్కడి స్థానికులు అది ప్రభుత్వ భూమి అని తనను అడ్డుకున్నారని వాపోయారు. తన స్థలంలో అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పి అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తున్నారని, న్యాయస్థానంలో తనకు అనుకూలంగా వచ్చిన తీర్పు ప్రకారం ప్రభుత్వ రెవెన్యూ అధికారుల సహాయంతో స్థల స్వాధీనానికి వెళ్లినా తమను అడ్డుకొని బెదిరింపులకు పాల్పడినట్లు వెల్లడించారు.
నేను 2004లో ఉడావాడు చేసినటువంటి ప్లాన్ ప్రకారం ఒకటే ఉందండి. దయచేసి నేను 2004లో ఉడావారి దగ్గర HIG 2 plot number 2, HIG type 2 plot number 2 వారి దగ్గర నుంచి కొనుక్కున్నాను. కొనుక్కునే ముందు అక్కడికి వెళ్ళి సైట్ విజిట్ చేసి అవన్నీ చూసుకొని అక్కడ ఎటువంటి ఇది ప్లాన్ ప్రకారం ఉన్నటువంటిగా చూసుకొని నాకు నచ్చి ఆ యొక్క ప్లాట్ నెంబర్ 2ని నేను సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవడం జరిగినది. తర్వాత దాన్ని సబ్సీక్వెంట్గా వెళ్ళడం, బుషులు గట్టా తీయడం గట్టా జరిగింది. తర్వాత 2021లో నేను గృహ నిర్మాణం చేసి మనుషులు పెట్టుకొని వెళ్ళేటప్పుడు అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు వచ్చి అడ్డగించారు. ఏమిటి అని అంటే రోడ్డు మార్జిన్లో అది ఎఫ్ఐఆర్ మీ కంప్లైంట్ ఉంది, రోడ్డు మార్జిన్లో ఒక అంబేద్కర్ విగ్రహం లేదు, దాని మీద కంప్లైంట్ ఉందని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు నా తర్వాత నేను పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఉందని వెళ్ళాము, అదంతా చూసాము. తర్వాత అది నన్ను వాళ్ళు you Indira మొదలగునటువంటి వాళ్ళందరూ కూడా నన్ను బ్లాక్మెయిల్ చేయడం, 20 లక్షల నుంచి 25 లక్షల రూపాయలు మీరు ఇస్తారా, లేదంటే ఇది స్థలాన్ని మాకు అతి తక్కువ ధరకి వాళ్ళు అమ్మడానికి మాకు అమ్మేయండి, మేము చూసుకుంటాము అని నాతో నెగోషియేట్ చేశారు. ఆ విషయాన్ని నేను అంగీకరించకపోవడం వలన 2021 ఒక 10 రోజుల తర్వాత ఆ యొక్క విగ్రహాన్ని నా స్థలంలో, నా ప్రైవేట్ నేను ఏదైతే కొనుక్కున్న స్థలంలో వాళ్ళు దాన్ని పెట్టారు.
పెట్టిన తర్వాత దాని విషయంలో నేను కోర్టుకు వెళ్ళడం, కోర్టు వాళ్ళు ఆ ఆర్డర్ కూడా ఇచ్చారు కలెక్టర్ గారికి, ఇదంతా పర్స్యూ చేసి ప్రాపర్ ఆర్డర్స్ ఇవ్వాలని కూడా. అయితే మరలా దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ కలెక్టర్ గారిని, మన ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ గారిని, వీరందరినీ నేను కాంటాక్ట్ చేయడం వలన నిన్న రెవెన్యూ అధికారులు, మొన్న రెవెన్యూ అధికారులు సానుకూలంగా చేసి ఆ విగ్రహాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తే అక్కడ you Indira మొదలగు వాళ్ళందరూ కూడా వచ్చి అడ్డగించడం, అవన్నీ కూడా హక్కు లేదని అనడం, వాళ్ళకి ఎటువంటి హక్కు లేకపోయినా సరే దాన్ని వాళ్ళు నా మీద ప్రెషర్ తీసుకురావడం, నాకు రకరకాలైనటువంటి ఇవి థ్రెట్స్ కూడా ఇస్తున్నారు. దానివల్ల ప్రాణహాని కూడా నాకు ఉన్నది. అందుకని నేను సభాముఖ దీనికి తెలియజేస్తుంది ఏంటంటే, విషయాలని జనబాహుల్యానికి తెలియజేయవలసింది, వీళ్ళు ఇటువంటి వాళ్ళని ఏ విధంగా అరికట్టాలి అన్నది ప్రభుత్వం కూడా చేస్తూ ఉంటే ప్రభుత్వ అధికారులను కూడా వీళ్ళు మభ్యపెడుతూ వాళ్ళ ఆటంకపరుస్తూ చేస్తున్నారు కనుక పత్రికాముఖంగా నేను ఈ విషయాల్ని మీకు తెలియజేస్తున్నాను.